Hi friends, welcome to our channel Vasavi Shanmukha vlogs. ఈరోజు ఆవకాయ పచ్చడి చేయబోతున్నామండి. ఇప్పుడే ఫ్రెష్గా మామిడికాయలు తీసుకొచ్చామండి. Let's start మామిడికాయ పచ్చడి. ముందుగా మామిడికాయలను వాష్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కాస్త సాల్ట్ వేసుకొని మామిడికాయలను నీట్గా రుద్ది వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకున్న మామిడికాయలను డ్రై క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అవి కొంతసేపు ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. పచ్చడి పెట్టేటప్పుడు ఎక్కడ తడి లేకుండా ఉండేటట్టు చూసుకోవాలండి మనము. అలా డ్రై అయిన తర్వాత దాని బొడ్లు కట్ చేసేసి అవి కూడా ఇంకొకసారి తుడుచుకొని తడిని కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో ఉప్పల్ని కట్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆంధ్రా నుంచి అమెరికా వరకు ఆవకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ తింటే ఉంటుందండి ఆ రుచి అమోఘం. ఎన్ని రకాల పచ్చళ్ళు చేసుకున్నా కూడా ఆవకాయ పచ్చడికి సాటి లేదండి. అందుకే ఇంట్లో ఎప్పుడూ ఆవకాయ నిల్వ పచ్చడి అలా ఉండాల్సిందే అన్నమాట. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు వేసి అవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత అవి పక్కన పెట్టుకొని అందులోనే ఒక పావు కప్పు పచ్చడి ఆవాలు ఇవి, అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారాక దానిని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకో. ఇక్కడ మనము కప్పుతో కొలత వేసుకుంటున్నామండి. ఏ కప్పుతో అయినా సరే అన్నీ అదే కప్పుతో కొలత వేసుకోవాలి. ఇక్కడ మేము 5 కప్పుల మామిడికాయలను తీసుకుంటున్నాము. అదే కప్పుతో ఒక కప్పు ఫుల్ ఆఫ్ సాల్ట్ తీసుకోవాలండి. అయోడైజ్డ్ సాల్ట్ కన్నా కూడా మామూలు సాల్ట్ పచ్చడికి చాలా రుచినిస్తాయి. అదే కప్పుతో ఒక ఫుల్ కప్ ఆఫ్ కారం అండి. అలానే పావు కప్పు ఆవపిండి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతి పిండి అండి. ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు. ఎల్లిపాయలు పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చడిలో ఊరిన ఎల్లిపాయలు తీసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని అంతా బాగా కలుపుకోవాలి ఒప్పలకు పట్టేలాగా. ఇక్కడ మేము నూగుల నూనె వాడుతున్నామండి. ఆవకాయకి నూగుల నూనె ఎంతో బాగుంటుంది. నూగుల నూనె ఒక 3/4 కేజీ నూగుల నూనెని ఇక్కడ హీట్ చేసుకుంటున్నాము. అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసి ఆయిల్ కాగిన తర్వాత ఈ ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడిలో ఆ ఆయిల్నంతా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి, మొత్తం కలిసేటట్టు. అంతేనండి, మన ఆవకాయ పచ్చడి రెడీ అండి. చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదా, మీకు కూడా అలానే ఉందా? Please like, share and subscribe. ఎంతో టేస్టీ ఆవకాయ is ready.